సభకు నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. సభ అధ్యక్షులు వెంకన్న గారికి, అదే అదేవిధంగా గౌరవనీయులు వేదికపై ఉన్న పెద్దలందరికీ, పూజ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, గౌరవనీయులైన డాక్టర్ మురళీ నాయక్ గారికి, స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ మురళీ నాయక్ గారికి, అలాగనే రమేష్ రెడ్డి సార్ గారికి, అలాగనే వేదిక ఉన్న సతీష్ రెడ్డి గారు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా సర్పంచులకు, ఎంపీటీసీలకు, బూత్ కమిటీ మెంబర్లకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు. మనము బూత్ కమిటీ స్టాండర్డ్ అయితే పైనుంచి కూడా ఎంతమంది ఉన్నా కింద బూత్ కమిటీ కానీ ఆ గ్రామాల్లో ఉన్న పెద్దలందరూ ఒకటైతే తప్పకుండా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది తప్ప విజయానికి వాళ్ళే మాట్లాడినారు. ముఖ్యంగా మీరు పొద్దున్న నుంచి అందరూ కూడా చాలా మంది మాట్లాడిండ్రు. నేను ఒకటే చెప్తున్నా, కాలంలో కూడా నాకు ఎంతో మంది కొట్టినా కూడా నేను ఏం నేను అనలేదు. ఇప్పుడు మాత్రం నేను ఆ డిసిప్లిన్గా, నేను ఒక ఎంపీగా, ఇది మీ అందరి ముంగట చెప్తాను. అందరి ముంగట అంటే ఇది ఒక గుడి, ఇది ఒక దేవాలయం. ఈ దేవాలయం ఎదురుగా చెప్తున్నా, ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వాళ్లకు నేను ఎప్పుడు నా దగ్గర స్థానం లేదు. మీరు అనుకున్నంత ఈజీ కాదు. నేను కూడా ఒక డిసిప్లిన్ గా నడుపుతా. ఈ కాంగ్రెస్ పార్టీని డిసిప్లిన్ చేయడమే మన అందరి ధర్మత, అందరి మీద. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మోసం చేసిన వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా స్థానం దొరకదు. ఇప్పుడే కాదు, ఫైవ్ ఇయర్స్ దాకా కూడా దొరకదు. ఎందుకు దొరకదంటే నా ఇచ్చక నేను మాత్రం డిసిప్లిన్ గా ఉండి ఈ పార్టీని కాపాడుకునే పార్టీని కాపాడుకునేటోళ్ళే వారికి ఇక్కడ స్థానం. ఎందుకంటే నేను కూడా మరి రెండు సార్లు ఓడిపోయినా, మరి నేను వేరే పార్టీకి మారలేదే. నేను ఎంపీ ఓడిపోయినా, ఎమ్మెల్యే ఓడిపోయినా, చాలా రకాలుగా రకాలుగా దెబ్బతిన్నా, పది సంవత్సరాల నుంచి అన్ని నష్టపోయినా, అయినా కూడా కమిటెడ్గా కాంగ్రెస్ పార్టీనే కట్టుబడి ఉంది. టికెట్లకు ఎంతో మంది ప్రయత్నం చేశాను, నేను మురళీ నాయక్ చేశాను, కానీ ఎవరికి టికెట్ వస్తే వాళ్ళకి చేసి ఆగన ఒక్క నిమిషం, ఎవరికి టికెట్ వస్తే వాళ్ళకే మీరు పనిచేసినందుకు వారికి నేను పాదాభి వందనాలు. ఎందుకంటే ఒక డిసిప్లిన్ గా పార్టీకి పనిచేశారు కాబట్టి, పార్టీ చేతి గుర్తుకు పనిచేశారు కాబట్టి నేను వారికి అందరికీ కూడా చేతి గుర్తుకు పనిచేసి చేతి గుర్తుకు వేసిన వారికి వారికి పాదాభి వందనాలు. ఎందుకంటే ఒక డిసిప్లిన్, ఈ పార్టీ దక్కాలంటే డిసిప్లిన్. ఇవాళ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కాదు, మోతీలాల్ నెహ్రూ నుంచి భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చి, ఇవాళ స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాల ఇద్దరు చనిపోయినా అదే పార్టీని పట్టుకొని ఇవాళ పార్టీలో ఉన్నారు. కానీ మోడీ లెక్క కాదు.
మోడీ లెక్క కాదు. కాబట్టి ఆ డిసిప్లిన్ పార్టీ డిసిప్లిన్ ఉన్న వాళ్ళకే ఇవాళ అధ్యక్ష స్థానం దొరుకుతున్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త, సోల్జరు, బూత్ కమిటీలో ఉన్న కార్యకర్తలు కానీ, మండల వైస్ కానీ, సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మా అన్న రెడ్డి సాబ్ అందరూ కూడా, పైన ఉన్న మా అక్క కూడా చెప్తున్న అందరూ కూడా మనం డిసిప్లిన్గా ఉన్న వాళ్ళకే మనం లైక్ చేస్తాం, ఇష్టపడతాం. వాళ్ళు ఏదో గోల్మాల్ చేసినందు మాత్రాన నేను ఇంకోటి చెప్తున్నా, పార్టీని పార్టీని వ్యతిరేకించిన వాళ్లకు నా దగ్గర ఎప్పుడు కూడా స్థానం లేదు. వీళ్ళు అనుకుంటారు కావచ్చు గెలవంగానే మళ్ళీ బలరాం నాయక్ కనిపిస్తారని. చూతురు నా డిసిప్లిన్ ఏంటిదో నేను కూడా చూపెడతా, నా డిసిప్లిన్ ఏందో నేను చూపెడతా. అప్పుడు నాకు కొంచెం ఓపిక పట్టాను ఒక్కసారి, మళ్ళా సెకండ్ టైం మీ దగ్గర రావాల్సిందే కదా, నేను రాజకీయంలో ఉండాలంటే రావాల్సిందే కదా, రాక తప్పదు కదా. భగవంతుడు ఏం చేసినా మురళీ నాయక్ గారికి ఇక్కడ ఎమ్మెల్యే చేస్తే నాకు కూడా మా ఎంపీని చేస్తున్నాడు దేవుడు, నాకు కూడా మంత్రిని చేస్తున్నాడు. ఇలా చెప్తున్నాడు నా నోటితో. ఎందుకంటే భగవంతుడు దయ వల్ల ఎవరికి ఏమి ఇవ్వాలో దేవుడు ఇస్తూనే ఉంటాడు. నష్టం జరిగిందని మనం తొందరపడవద్దు. ఉంటది ఆలోచన విధానం అనేది ఒకరోజు ఉంటుంది, ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది. అందరం మనం ఆ విధంగా ఇచ్చిండేమో దేవుడు అనుకోవాలి సృష్టిలో. ఇలా మోడీ గారు చేస్తున్న పని మామూలు తప్పులు కాదు. నిన్న రెండవ నూట నూట రెండు ఎలక్షన్ అయినాయి మొన్న, దాంట్లోకి డెబ్బై ఐదు ఇండియన్ కూటమికి డెబ్బై ఐదు వస్తుంది. ఇవాళ ఎనభై నాలుగు అవుతున్నది. ఇవాళ ఎలక్షన్ ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది ఉన్నది. ఇవాళ పోలింగ్ అవుతుంది. ఇవాళ
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇలా పోలింగ్ జరుగుతున్నాయి
ఎయిటీ నైన్ ఆగో మీకు బాగా తెలుసు అన్న నాకన్నా. అయితే ఈ ఎయిటీ నైన్లో కూడా దాదాపు నలభై సీట్లు మనం గెలవబోతున్నాం.
ఇరవై ఎనిమిది
కాబట్టి ఇండియన్ రేపు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు, ఇక దానిలో క్వశ్చనే లేదు, సవాలే లేదు. కానీ ఒక్కొక్కసారి ఆయన తీసుకోడు, వేరే వాళ్ళకి ఇస్తాడు ఆయన.
రెండో స్థానం రాహుల్ గాంధీ రెండో స్థానం గెలిపించిండు, చేస్తాడు రెండో స్థానం.
ఆగా అదే అన్న. కాబట్టి మీరు ఇంతసేపు మాట్లాడింది మీరు కూల్గా ఆగన్నా, మీరు కూల్గా ఉండండి.
ఏదైనా రాహుల్ గాంధీ గెలవాలి. పులి బిడ్డ రెడ్డి మాట్లాడేది, నేను మాట్లాడా లైఫ్లా పులి బిడ్డ నేను
అరే ఆగన్నా, అరే ఆగ. అయితే కూల్గా ఉండండి. మీరు ఎలాంటి మీరు ఆలోచన చేయవద్దు, విలేజ్ లా కానీ ఆవేశంగా మాట్లాడద్దు, ఆవేశంగా చేయవద్దు.
గెలిపించి నేను ఏ Gudur ఏ గూడు నుంచి Gudur మండలం ఆగవే నువ్వు ఆగో,
ఏ అన్న ఆగన్నా, కొంచెం మాట్లాడిన తర్వాత మాట్లాడరాదు.
నన్ను వెనుక తీస్తారు.
మీరు కూల్గా ఉండండి. నేను అలాంటి పొరపాట్లు నేను చేయను.
పులి బిడ్డ నేను ఇరవై ముప్పై సంవత్సరాలు నేను.
ఒక ఎంపీగా ఉండి అంతకుముందు సెంట్రల్గా మినిస్టర్గా చేసి నేను ఆవేశంగా తొందరపడి నేను అలాంటి నిర్ణయం తీసుకోను. అది ఒకవేళ ఎట్లా జరిగింది, ఏం జరిగినా అది జరిగే విషయం కాదు, అది జరిగినా అది చెల్లదు. కాబట్టి నేను చెప్తున్నా కదా, నేను ఫైవ్ ఇయర్స్ కూడా అలాంటి నిర్ణయం తీసుకోను. ఐదు సంవత్సరాలు కూడా నేను నిర్ణయం తీసుకోను. ఎందుకు తీసుకోనంటే నేనే డిసిప్లిన్ లేకపోతే ఇక ఎవరు డిసిప్లిన్ ఉండరు. కాబట్టి ఒక పద్ధతి, ఒక డిసిప్లిన్.
నేను పాయింట్ దొరుకుంటే నేను పాయింటే దొరుకుంటా, కానీ పాయింట్ తీసుకొని అయితే నేను పోను. కాబట్టి దయచేసి షర్టు దొరుకున్నా కానీ ఏదైనా దొరుకున్నా కానీ నేను డిసిప్లిన్గా ఉంటా. మీరు ఆ ఆవేశం పడనక్కర్లేదు, తొందర పడనక్కర్లేదు. మీకు రమేష్ రెడ్డి గారు ఉన్నారు, మురళీ నాయక్ గారు ఉన్నారు, నేనున్నా, అందరం ఉన్నాం. మీకు మేము పార్టీని కాపాడి పార్టీని డిసిప్లిన్గా తీసుకోపోయి ముందుకు తీసుకోపోదామనే. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు గ్యారెంటీగా ఇస్తుంది. ఏది రెండు లక్షల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ ఇస్తున్నాడని రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రాముల వారి సాక్షిగా అన్నాడు. నిన్న నిజామాబాద్ లో సరస్వతి సాక్షిగా అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చేసింది. ఇవాళ సాయంత్రం నుంచి మధ్యాహ్నం నుంచి ఇప్పుడు కూడా నేను ఒకటి విన్నాను, హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ రాహుల్ గాంధీకే ప్రోత్సహించే ప్రయత్నంలో ఉన్నారట. పక్కన పోయి మాట, అది కూడా ఢిల్లీ పోయి సార్ కూడా చూసి. అయితే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వస్తుంది దేవుడి దయ వల్ల. మీకు అందరికీ మీ అందరి ఆశీస్సులతో నాకు గెలిపిస్తే నేను కూడా మంత్రి అయితానో లేదా ఎంపీగానో ఉంటానో, మీ అందరి ఆశీస్సులే నాకు శ్రీరామ రక్ష. మీరు అందరూ నేను డిసిప్లిన్ గానే ఉంటా, ఎవరికి తీసుకునే పద్ధతిగా ఉంటా, మీకు నేను ఇబ్బంది పెట్టే పనే చేయను. మళ్ళీ ఆయన రీఇన్స్టేట్ చేసి మళ్ళీ ఈ ఆర్డర్ ఇచ్చింది, క్యాన్సల్ చేసింది. ఇమీడియట్లీగా క్యాన్సల్ చేయమని నేనే చెప్పిన. ఇక అంతకన్నా ఎవిడెన్స్ నేను ఏం చెప్పలేను, ఇక చేయలేను కూడా. నేను ఒక పద్ధతిగా డిసిప్లిన్ గా ఉన్న వాళ్ళకే గౌరవిస్తా. రేపు నేను డిసిప్లిన్ తప్పితే నాకు ఎమ్మెల్యే గారు అడుగుతారు, రమేష్ రెడ్డి సార్ అడుగుతారు, మీరందరూ కూడా అడుగుతారు. ఆ రోజు ఏం చేసినాం, ఎన్ని వంకలు చెప్పినా నేను దాంట్లో మాత్రం పార్టిసిపేట్ కాను. నేను దైవ సాక్షిగా చెప్తున్నా, మీరు నమ్మండి. ఎందుకంటే నమ్మే పొజిషన్లో మీరు లేకపోయినా మీరు కూల్గా నమ్మండి ఒక్కసారి.
నమ్మే పొజిషన్ లేరు మరి నువ్వు.